కొన్ని Crime Thriller సినిమాల్లో సన్నివేశాలు మరీ భయానకంగా ఉంటాయి. అందుకే సెన్సార్ బోర్డు ముందుగానే ఇలాంటి సినిమాలకు ఏ సర్టిఫికెట్ ఇస్తుంది. అయితే ఈ సినిమాను మీ పిల్లలతో కలిసి చూడొద్దని స్వయంగా ఇందులో నటించిన స్టార్ హీరోనే ఆడియన్స్ను రిక్వెస్ట్ చేశాడు. సైకోపాత్ సినిమాలు చూడడానికి చాలా భయంకరంగా అనిపిస్తాయి. అందుకే చాలా వరకు ఇలాంటి సినిమాలకు ఏ సర్టిఫికెట్ వస్తుంది. ఇప్పుడు మనం చెప్పుకోబోయే సినిమా కూడా సరిగ్గా ఇదే కోవకు చెందుతుంది. ఈ సినిమాలో ఒక Psycho Killer వరుసగా అమ్మాయిలను కిడ్నాప్ చేసి అతి కిరాతకంగా హతమారుస్తుంటాడు. పైగా వారి శరీరాలపై స్మైలీ ఫేస్ చెక్కుతాడు. దీంతో ఈ సైకో కిల్లర్ను స్మైలీ కిల్లర్ గా పిలుస్తారు. చెన్నై నగరంలో జరిగే ఈ అమ్మాయిల మర్డర్ల వెనక మిస్టరీని ఛేదించేందుకు అర్జున్ అనే ఒక అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ రంగంలోకి దిగుతాడు. అతనికి ఆండ్రూ అని క్లోజ్ ఫ్రెండ్ ఉంటాడు. ఇద్దరూ కలిసి ఈ సైకోపాత్ కిల్లర్ను పట్టుకునేందుకు ప్రయత్నాలు చేస్తారు. చివరకు ఈ హత్యలన్నీ చేసేది బ్రహ్మ అని గుర్తిస్తారు. అతను తనను తాను గాడ్గా పరిగణించుకుంటూ అమ్మాయిలను అతి కిరాతకంగా హత్య చేస్తుంటాడు. అయితే ఎట్టకేలకు అర్జున్, ఆండ్రూ కలిసి ఈ బ్రహ్మను పట్టుకుంటారు. కానీ ఈ సైకో కిల్లర్ని పట్టుకునే క్రమంలో ఆండ్రూ దారుణంగా చనిపోతాడు. స్నేహితుడి మరణంతో అర్జున్ పోలీసు ఉద్యోగాన్ని వదిలేస్తాడు. ఆండ్రూ ఫ్యామిలీని చూసుకునేందుకు ఒక కాఫీ షాప్ రన్ చేస్తుంటాడు. కానీ మరోవైపు బ్రహ్మ పోలీసు కస్టడీ నుండి తప్పించుకుంటాడు. మళ్లీ అమ్మాయిలను చంపడం ప్రారంభిస్తాడు. చివరకు అర్జున్ కుటుంబ సభ్యులనే టార్గెట్ చేస్తాడు. మరి బ్రహ్మ అమ్మాయిలను చంపడం వెనక మోటివ్ ఏంటి? అర్జున్ తన ఫ్యామిలీని కాపాడుకున్నాడా? బ్రహ్మ పోలీసులకు చిక్కాడా లేదా అనేది తెలుసుకోవాలంటే ఈ సినిమా చూడాల్సిందే. ఈ ఇంటెన్స్ Crime Thriller Movie పేరు Iraivan. తెలుగులో గాడ్గా రిలీజైంది. Jayam Ravi, Nayanthara హీరో హీరోయిన్లుగా నటించారు. ప్రస్తుతం ఈ సినిమా నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అవుతోంది. తెలుగు వెర్షన్ కూడా అందుబాటులో ఉంది. Crime Thriller సినిమాలు చూడాలనుకునేవారికి ఇది ఒక మంచి చాయిస్ అని చెప్పుకోవచ్చు. #Iraivan Tamil 2023. Could been better, but lacks the thrill. A messed up psycho thriller. Jayam Ravi is just blah. Rahul Bose okay. Narration is not gripping at all. No thrills, emotions. Even after revealing the killer. Film runs for 45 plus minutes, which tests patience disappointment. Pic.twitter.com/m2rug2 Jen @Jen666 September 14, 2024. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.